హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ. సో ఇవాళ అయితే సూపర్ సూపర్ nighties తోటి మేము ముందుకు వచ్చానండి. కొత్త స్టోర్లో వీడియో తీస్తున్నాను. సో మీకైతే ఆన్లైన్ వాళ్ళకైతే ఆన్లైన్ దగ్గరే ఉంటుంది. సో వాకింగ్ కస్టమర్స్ మాత్రం ఖచ్చితంగా కొత్త స్టోర్కి రావాలండి. పాత స్టోర్లో ఎలాంటి స్టాక్ మెయింటైన్ చేయట్లేము. ఒకవేళ అక్కడ మీరు వెళ్ళినప్పుడు స్టాక్ ఉంటుంది, బట్ ఆ స్టాక్ ఏంటంటే ఆన్లైన్లో మనము ఆల్రెడీ వెబ్సైట్లలో వేరే దాంట్లో ఉన్న స్టాక్ని జస్ట్ ప్యాకింగ్ వైజ్గా ఒక ఆఫీస్ ఓరియంటెడ్గానే మేము దాన్ని మెయింటైన్ చేస్తున్నాము. అక్కడ ఎలాంటి బిల్లింగ్ కౌంటర్లు అలాంటివి ఏవీ లేవు. అన్నీ కూడా ఇక్కడికే షిఫ్ట్ చేసాము. అన్నీ కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ స్టాక్ కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వాకింగ్లో రావాలనుకున్న వాళ్ళు మాత్రం ప్లీజ్ దయచేసి ఇక్కడికే రావాలండి. సో ఇక్కడ మీకోసం చూడండి ఎంత బాగా వచ్చిందో స్టోర్ కూడా, మంచిగా షోరూమ్ లాగా చూపించు. ఇదంతా కూడా ఇంత మంచిగా స్టోర్ పెట్టినాక నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. అసలు ఏమని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కస్టమర్స్ అంటే మాకు కూడా ఓపిక అనేది ఒక టైం వరకే ఉంటుంది. కొంచెం ఒక టైం వరకే ఓపిక ఉంటుందండి. ఒక సిచ్యువేషన్స్లలో, కొన్ని సిచ్యువేషన్స్లలో మాకు కూడా ఏం చేయాలో తెలియదు. వాళ్ళు నిన్న వరంగల్ నుంచి వచ్చారంట, పాత స్టోర్కి వచ్చారు. సరే పాత స్టోర్కి వచ్చారంటే మాకు ఆటో ఎక్కిస్తేనే మేము కొత్త స్టోర్కి వెళ్తాం. అక్కడికి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది కొత్త స్టోర్కి పాత స్టోర్. సో అక్కడ అంటే వరంగల్ నుంచి వచ్చినారు అనే వరకు సరే మార్నింగ్ మార్నింగ్ వచ్చారు. మా ఎంప్లాయ్ కిందకి దిగి ఆటో బుక్ చేసి ఆటో ఎక్కించి పంపించారు అనమాట కొత్త స్టోర్కి. నేను కొత్త స్టోర్లోనే ఉన్నాను షాప్ ఓపెన్ చేసిన టైంకి. సో అండ్ సో వర్క్ నాకు సుకన్య బ్రాండ్ వాళ్ళు వచ్చారు ఎక్స్ప్లెనేషన్ కోసమని. మేడం ఇట్లా స్టోర్కి వచ్చామంటే మీటింగ్స్ అన్నీ కూడా అక్కడే జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఆఫీస్ పర్పస్లో కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాను. వాళ్ళకు హాయ్ చెప్పాను, రిసీవ్ చేసుకున్నాను. వాళ్ళు స్టోర్ బాగుందండి అని చెప్పారు. ఇది పెట్టి 10 డేసే అవుతుందని కూడా ఇవన్నీ మాట్లాడాను, వెళ్ళిపోయాను. మీకు ఆఫర్లు కావాలనుకున్నప్పుడు ఆఫర్ల టైంలోనే రావాలండి. ఆఫర్ల టైంలో లేకుండా తర్వాత వచ్చి లొల్లి పెట్టొద్దు ఆఫర్లని. సో అది టాపిక్ వదిలేయండి అదంతా. బట్ వే ఆఫ్ బిహేవియర్ ఎలా ఉందంటే, ఇది అటు పోతవేందిరా, వే ఆఫ్ బిహేవియర్ ఎలా ఉందంటే చూడండి, కొత్త షాపు 10 డేస్ అయింది. యాజ్ ఏ షాప్ ఓనర్గా నేను ఎంత రెస్పెక్ట్ చేస్తామండి షాప్ని. ఇలా కౌంటర్ మీద కూర్చొని అలా కూర్చునే వాళ్ళ కూర్చుంటారు కదా, దాని మీద కాలు పెట్టుకుని అట్లా కూర్చుంటే ఏ ఓనర్ అయితే యాక్సెప్ట్ చేస్తారండి చెప్పండి? ఏ ఓనర్ అయితే యాక్సెప్ట్ చేస్తారు? ఆమె మరి ఒక 18 ఇయర్స్ 16 ఇయర్స్ అమ్మాయి అంటే అలా చేసింది అంటే చిన్న పాప అని చెప్పేసి ఏదో అనుకుంటాం. 50+ ఉంటుంది తను, ఈజీగా 50+ ఉంటుంది. మా ఎంప్లాయీస్ చెప్తున్నా వినట్లేరు. మా సారు, నేను మీటింగ్లో ఉన్నాను, మా సారును అక్కడ షాప్లో ఉన్న అమ్మాయి సిసి కెమెరాలో చూసి అట్లా ఎట్లా కూర్చోబెట్టినావమ్మా అని చెప్పేసి ఇక్కడ స్టోర్లో ఎంప్లాయ్కి కాల్ చేస్తే ఆమె చెప్తే అప్పుడు దాకా కూడా దిగలేదు. చూడండి అసలు ఒక వాల్యూస్, ఒక ఎథిక్స్ ఉన్న పర్సన్స్ ఒక 50, 45, 50 ఏజ్లో ఉన్నప్పుడు మీరు ఎన్నో ఫంక్షన్లు చేసి ఉంటారు, మీ పిల్లలకి ఎన్నో బాధ్యతలు చెప్పుంటారు. ఇలాగేనండి మేము ఆ కౌంటర్ని ఒక లక్ష్మీ దేవతలాగా పూజిస్తామండి. ఒక లక్ష్మీ దేవతలు, ఎందుకంటే కస్టమర్స్ అందరు చూసుకునేదని ఒక లక్ష్మీ దేవతలాగా పూజించే దాని మీద అట్లా కాళ్ళు పెట్టుకొని అట్లా సీటు పెట్టి అట్లా కూర్చుంటే డబ్బుల మీద సీటు పెట్టినట్టే అనిపిస్తుందండి నాకైతే. లిటరల్గా నేను ఈ వీడియో చేయొద్దు అనుకున్నాను, నేను చాలా హర్ట్ అయ్యాను. వాస్తవానికి నేను చాలా హర్ట్ అయ్యాను. 10 డేస్ అవుతుంది స్టోర్ ఓపెన్ అయ్యి. ఓపెన్ అయిన కౌంటర్ మీద, కొత్త కొత్త కౌంటర్ల మీద అట్లా మీరు అట్లా కూర్చొని అట్లా కాళ్ళు కిందికి పెడితే అసలు ఎలాంటి మెంటాలిటీ అండి. అసలు యాక్సెప్ట్ చేయాలంటే ఎలా యాక్సెప్ట్ చేస్తాం చెప్పండి. కస్టమర్ కాడ ఓపిక ఉంటుంది మాకు కూడా, పేషెన్సీ ఉంటుంది మాకు కూడా. అది ఇలా చేసే వాళ్ళ కాడ మాత్రం మేము పేషెన్సీగా ఉండలేమండి, అస్సలు ఉండలేం. చూడండి ఎంతసేపు కూర్చుందో ఆమె మా దగ్గర నుంచి కాల్స్. అసలు నేను ఉండుంటే మాత్రం అసలు వేరేలాగా ఉండేది. ఈమె అట్లా కూర్చుంది కదా, కూర్చుని మేము లేపినందుకు అంతసేపు ఎవరు యాక్సెప్ట్ చేసి కౌంటర్ మీద అండి. అసలు కౌంటర్ ఒక మనీ ఎంత వాల్యూ చేస్తామో ఒక షాప్లో కౌంటర్ని కూడా అంత వాల్యూ చేసుకుంటాం మేము. అది మేము కస్టమర్లకు చూపించే ప్లేస్ అది. అలా కూర్చుంటే చూడండి ఆమె ఏజ్ కూడా ఒక 50 ప్లస్లో ఉంటుంది. సో ఒక 50+ ఏజ్ ఉన్న వాళ్ళు అలా బిహేవ్ చేస్తే దానికి నిజంగా అండి ఒక వాల్యూస్, ఎథిక్స్ అనేవి మాకైతే చాలా ఉంటాయి షాప్లో. ఈ టేబుల్ని నేను చాలా చాలా గౌరవిస్తాం మేము. ఒక షాప్లో ఈ టేబుల్ చాలా అంటే చాలా గౌరవిస్తాం మేము. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ ఇక్కడ చూసుకొని వెళ్తారు. అక్కడ డబ్బులు కట్టేది అక్కడ ఉన్నా చూసుకునేది మాత్రం ఇక్కడే. ఒక లక్ష్మీ దేవత లెక్క పూజిస్తారు. నేనని కాదు, ప్రతి ఒక్క షాప్లో కూడా, ఏ షాప్, చిన్న షాప్ అయినా పెద్ద షాప్ అయినా ఒక షోరూమ్ అయినా సరే, ఇంత క్లాస్గా నేను షాప్ పెట్టడానికి రీజన్ ఏంటంటే కస్టమర్స్కి కంఫర్ట్ ఇవ్వాలని పెట్టాను నేను. ఫస్ట్ ఫ్లోర్కి చాలామంది ఏజ్డ్ వాళ్ళు రాలేకపోతున్నారు. చాలామంది అడిగారండి నాకు ఒక 2 ఇయర్స్ సమ్మర్లో నుంచి, గిరిజ అన్నీ బాగా పెట్టావమ్మా, మా ఏజ్ వాళ్ళం ఫస్ట్ ఫ్లోర్ ఎక్కలేకపోతున్నాం మనం, అక్కడ లిఫ్ట్ పెట్టే ఛాన్స్ లేదు. సో వాకింగ్ కస్టమర్స్కి ఇది కింద ఉండాలి, కంఫర్ట్ ఫీల్ అవ్వాలన్నట్టు ఒక ఉద్దేశంతో నేను షాప్ ఇట్లా పెడితే, ఇది చేసింది కాక ఆమెను దింపమన్నందుకు ఆమె మాటలు వేరే కస్టమర్ వస్తే వీళ్ళకి రెస్పెక్ట్ లేదు, వీళ్ళకాడ వీళ్ళు డిస్కౌంట్లు ఇయ్యట్లేరు, వీళ్ళు డిస్కౌంట్లు ఇయ్యరు, నన్ను ఇట్లా కూర్చుంటే కూడా దింపిర్రు అని ఏదోదో చెప్తే ఆ వచ్చిన కస్టమర్ కూడా వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిపోయారని నేను ఏమనుకోను, what is what తెలుసుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నేను మాట్లాడను. బట్ ఒక షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం మినిమం మెయింటైన్ చేయండి. కాళ్ళు గుంజుతున్నాయి నేను ఇట్లానే కూర్చుంటా అని మాట్లాడుతుందంట ఆమె. కాళ్ళు గుంజుతుంటే ఒక చైర్ వేస్తాం కూర్చోండి, స్టూల్స్ ఉన్నాయి కదండి, ఇంతకన్నా మించి మెయింటైన్ చేయలేం కదా. మీకు కాళ్ళు గుంజుతున్నాయి, జ్వరం వస్తుందంటే హాస్పిటల్కి తీసుకుపోలేమండి షాప్ వాళ్ళము. అలా అనుకున్నప్పుడు నెక్స్ట్ డే రావాల్సి ఉండే. ఒక చైర్ ఉంటుంది, ఒక చైర్లో కూర్చోండి, దానికి ప్రాబ్లం లేదు. మొన్న షాప్ ఓపెనింగ్ రోజు ఒక ఏజ్డ్ ఆంటీ వచ్చారు, కూర్చోలేకపోతున్నారా అంటే అని చెప్పేసి అని ఒక చైర్ ఇచ్చినాము. చైర్లో కూర్చున్నారు, దీని మీద కాలు పెట్టుకున్నారు. మాకేం అనిపించలేదు, మేమే కూర్చోమని చెప్పాం. ఆంటీ మీరు ఇట్లా కూర్చోండి కంఫర్ట్గా, మీ పాప షాపింగ్ అయిపోయేంత వరకు అంటే, తను పోయేటప్పుడు బాయ్ అమ్మ అర్థం చేసుకున్నారు మీరు, చాలా బాగా అర్థం చేసుకున్నారు, చాలా క్రౌడ్ ఉంది, కుర్చీలో కూర్చున్నారు, కాళ్ళు ఈ స్టూల్ మీద కాళ్ళు పెట్టుకున్నారు.
వయసు మీద పడిన ఆంటీ. సో మాకేం ప్రాబ్లం అనిపించింది. ఈ కౌంటర్ మీద కాళ్ళు అట్లా పెట్టుకొని ఇంకా నా కాళ్ళు గుంజుతున్నాయి అందుకే నేను ఇట్లా కూర్చున్నా అని చెప్పి దిగమన్నందుకు మీ షాప్ మంచి షాపే కాదు, మీరు మీ కాడ బిహేవియరే లేదు. ఎవరిది బిహేవియర్ లేదు, ఎవరేం చేస్తున్నారు, ఎటు పోతుందండి లోకం, నాకు అర్థం కావట్లేదు. ఒక వాల్యూస్, ఒక ఎథిక్స్, మినిమం ఎథిక్స్ ఉండాలి కదా. ఒక షాప్కి వచ్చినప్పుడు మినిమం కామన్ సెన్స్, అదంతా ఎథిక్స్ పక్కన పెట్టండి. అఫ్ కోర్స్ కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. మినిమం కామన్ సెన్స్, కొత్త ఇట్లా కనపడుతుంది, ఇంత మంచిగా కనపడుతున్న షాప్ని డిస్టర్బ్ చేస్తే ఏమనుకుంటారు వాళ్ళని, ఏదన్నా ఆలోచించాలి కదా. సో దయచేసి చెప్తున్నాను, అసలు వాళ్ళని సోషల్ మీడియాలో నాకు అట్లా ఒక మనిషిని చూపెట్టడం ఇష్టం ఉండదు. బట్ తెలుసుకోండి, మేము చాలా ఫేస్ చేస్తుంటాం ఇక్కడ. ఆఫర్ల గురించి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఆఫర్లు పలానా డేట్ చెప్తే ఆ పలానా డేట్ వరకే ఉంటుంది, తర్వాత అంతా మారిపోతుంది. సిస్టమాటిక్స్ పెట్టాం, మొత్తం బిల్లింగ్ కౌంటర్స్ పెట్టాం, కంప్యూటరైజ్డ్ బిల్లులు పెట్టాం. ఇక్కడ మీ కాడ సిస్టమ్ ఒక డిస్టర్బెన్స్, మేము ఏదో కస్టమర్ ఎంప్లాయీ చెప్తే ఎంప్లాయీ కూడా డిస్టర్బ్ అవుతారు. ఒక కస్టమర్కి ఒకలాగా, ఒక కస్టమర్కి ఒకలాగా ఇవ్వలేమండి. తను ఇంకా దిగమన్నందుకు వేరే కస్టమర్ కూడా మా మీద చెప్పి వాళ్ళు వెళ్ళిపోయేలాగా చేసింది. అసలు నేను ఆ సిచ్యువేషన్లో నేను లేనండి. ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ ఉన్నప్పుడే జరుగుతాయి, నేను ఉన్నప్పుడు జరగదు, మా హస్బెండ్ ఉన్నప్పుడు జరగదు, ఇదంతా కూడా అస్సలు జరగదు. ఒక షాప్ మీద ఒక 10 మందికి లైఫ్ ఉంది, 10 మందికి కెరియర్ ఉంది. ఇక్కడ ఈ కౌంటర్ అంత వాల్యూ. మీరు జస్ట్ ఒక టేబుల్, ఒక చెక్క టేబుల్ లెక్కనే మీరు చూస్తున్నారు. ఈ చెక్క టేబుల్ మీద చూపించినవన్నీ కూడా ఒక 10 మంది పిల్లలకు వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగడం కోసం ఉన్న ఒక వాల్యూ. వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ మాత్రం పెరుగుతుంది. ఇక్కడ చూపించిన కస్టమర్, కొనుక్కున్న కస్టమర్ వల్ల 10 మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి, వాళ్ళకు ఒక కెరియర్ ఆధారపడి ఉంది. నేను కూడా దీని మీదనే ఆధారపడ్డాను నా పర్సనల్గా అయితే. సో ప్లీజ్ దయచేసి ఇలాంటివి చేయకండి. దయచేసి ఓనర్ లేదు కదా మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం అంటే వాయిస్ రికార్డ్ ఉంటుంది, ఇలాంటి వీడియోలు ఉంటాయి. అన్నెసరిగా బ్యాడ్ అవ్వకండి. నచ్చలేదా చూడండి, గంట సేపు చూడండి, నచ్చకపోతే కొనకండి, నచ్చకపోతే కొనకండి. నేను ఏమన్నాను అసలుకి, మేము అట్లా అనేటోళ్ళమే కాదు. నచ్చకపోతే కొనకండి. అప్పటికప్పుడు ఆమె నాకు కాల్ చేసి నన్ను పిలిపిస్తా అని చెప్పేసి 10 సార్లు కాల్ చేసి నాకు. నేను షాపు పెట్టుకున్నంత మాత్రాన ఖాళీగా ఉండమండి. అక్కడ ఎన్నో పనులు చేసుకొని ఇక్కడ ఈ షోరూమ్ ఇలా రావాలి అంటే, ఇంత స్టాక్ ఇక్కడ మెయింటైన్ అవ్వాలి అంటే, ఇంతమంది ఎంప్లాయీస్ని మెయింటైన్ చేయాలంటే, మీకు బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలి అంటే నేను బిజీగానే ఉండాలి. ఆఫ్ the screen నాకు చాలా వర్క్ ఉంటుంది. వీడియో తీసేంత వరకే నేను కనపడతాను, మీకు హార్ట్ఫుల్గా టచ్ అవుతాను. దాని తర్వాత స్టోర్కి వస్తే కనిపించేది ఎంప్లాయీసే. ప్రతి ఒక్క కస్టమర్ కాడ నేను ఉండాలంటే కస్టమర్కి చూపెట్టడానికి స్టాక్ ఉండదు. నేను స్టాక్ మంచి స్టాక్ తేవాలి అంటే నేను ఆఫ్లైన్లో నాకు చాలా బ్యాక్ కెమెరా బ్యాక్లో నాకు చాలా పని ఉంటుంది. ఆ పని అంతా నేను కంప్లీట్ చేయాలి. మంచి మంచి ప్రోడక్ట్ సెలెక్ట్ చేయాలి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, నేను వెళ్ళాలి, చాయిస్ చూసుకోవాలి, ప్రైజెస్ చూసుకోవాలి. ఇవన్నీ నేను మాట్లాడాలంటే నేను కస్టమర్ కార్డ్ ఎదురుగా ఉంటే మాత్రం ఇవన్నీ కావు. ట్రై టు అండర్స్టాండ్ అండి. Please don't repeat like this moments అండి. అసలు ఇలాంటివి నాకు చెప్పుకోవడం కూడా ఇష్టం ఉండదు, బట్ నాకు కొంచెం హట్ అయ్యాను, చూపిస్తాను అంతే. సో ఇప్పుడైతే నైట్లోకి వచ్చేద్దామండి. సతీట్రమ్మ ఇవి వచ్చేసి మంచి చికెన్ కర్రీ నైటీలు 1499 రూపీస్లో మంచి all over chikankari nighties. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. దీంట్లో మనకు చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చికెన్ కర్రీలో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా పిక్ చేసుకోండి. అండ్ ఫ్లోరల్ డిజైన్లో 1015 రూపీస్లో ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ మన దగ్గర ఇవి రొటీన్గా నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. సో వీటిలో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి, హ్యాపీగా ఇస్తాము. అండ్ మీకు ఇంకొకటి పాప్కార్న్ క్లాత్లో క్రష్ క్లాత్ అండి, 940 రూపీస్ అనమాట. క్లాత్ అయితే చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది. చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ అయితే మెత్తటి క్లాత్, కాటన్ ఫీల్ లాగా ఉండాలి, మెత్తగా ఉండాలి, స్మూత్గా ఉండాలంటే సో ఈ ఫ్యాబ్రిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Green colour, pink colour combination చాలా బాగా వచ్చింది 940 రూపీస్లో. 3D digitals చాలా మంది అడుగుతున్నారండి, అందుకే స్టాక్స్ తెప్పించాము. ఓన్లీ 2 సెట్స్ వచ్చినాయి. కొంచెం క్విక్గా సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్ ప్యాటర్న్లో ఇలా కుచ్చులు వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి నైటీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో మనకు వచ్చేసి ఇలా 3D digital flowers వచ్చినాయి. క్లోజింగ్ వ్యూ వస్తుంది. క్లాత్ మొత్తం కూడా చాలా బాగుంది. 985. And one more fabric ఏంటంటే 955లో ఇది కూడా 3D డిజిటల్సే. నెక్ ప్యాటర్న్లో సింపుల్ సింపుల్ లేస్ వర్క్ వస్తుందండి. Green colour combination and mehndi green colour కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ అండి, చాలా బాగుంది. 955 రూపీస్. అండ్ 890లలో ఇక్కడ రారా చూపిద్దాం. 890 రూపీస్లో చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో. మనకు నెక్ ప్యాటర్న్లో స్టార్ నెక్ టైప్లో వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టి. స్టోర్కి రావాలనుకుంటే స్టోర్ అడ్రస్ వచ్చేసి చంపాపేట్ మెయిన్ రోడ్ అండి. హైదరాబాద్లో చంపాపేట్ మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. మీరు గూగుల్లో పెట్టుకుని వచ్చేస్తుంది. శ్రీ మహాలక్ష్మి హౌస్ అంటే పాతదే రావచ్చు, కానీ ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్ అన్నట్టు చెప్పండి. ఇది కూడా 890. ఇది వచ్చేసి మనకు 860 రూపీస్లో అండి. చాలా మంచిగా ఉంది. ఇవన్నీ కూడా ఆల్ఫైన్ క్లాత్లో అనమాట. సో 890 రూపీస్లో. ఇది కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మంచి రెస్పాన్స్ ఉన్న product. And one more excellent model cotton mixed spun 825 rupees అండి. ఎంత బాగుందో మస్టర్డ్ ఎల్లో కలర్. సో చాలా మంచిగా ఉందండి. చాలా మంచి colour combination, mustard yellow colour combination. ఇందులో డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. So nice and pretty design అండి. చాలా బాగా వచ్చినాయి కదా. అండ్ మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా పెట్టాను. సో ఇవి మనకు ఇది కూడా కాటన్ మిక్స్డ్ స్పన్లో కాస్ట్ వచ్చేసి 800 రూపీస్, 800 రూపీస్. అండ్ ఇది colour green colour and snuff colour షేడ్లో 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫ్రంట్ స్మాకింగ్లో విత్ క్రష్ అండి, 795 రూపీస్. చాలా బాగుంది చూడండి. Lavender shade, navy blue with lavender shade వచ్చింది. చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 795 రూపీస్, 795. అండ్ ఇది వచ్చేసి మనకు white colour combination 795 rupees. ఇది కూడా వైట్ అండి. వైట్ లవర్స్ హ్యాపీగా పిక్ చేసుకోండి. White with pink And blue, white with blue super model వచ్చింది. చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి. అన్ని కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త కొత్త ప్యాటర్న్స్. కొత్త షాప్ పెట్టారు గిరిజ గారు, ఏమన్నా ప్రైజెస్ పెంచుతున్నారా అని. సో ఏ షోరూమ్ పెట్టనియండి, ఏమన్నా పెట్టనియండి, ప్రైజెస్ మాత్రం యథావిధిగా అప్పుడున్న ప్రైజెసే ఉంటాయి. నాకు అంత ఆశ లేదు, నాకు అంత కమర్షియల్ కాదు. <laughs> 795 అండి. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్. అంతకన్నా ముందు క్రాషెస్ పన్ను 795, ఇప్పుడు 795. ఒకవేళ కంపెనీ నుంచి పెరిగితే నేను దాన్ని బట్టి చెప్తాను, కానీ కంపెనీ నుంచి ఏవి పెరగలేదు. నేను కూడా మీకు ఆ సేమ్ యాజ్ షోరూమే కానివ్వండి, ఏదే కానివ్వండి, ఏది పెట్టినా మీ కంఫర్ట్ కోసమే. మెయిన్గా చాలామంది కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ సమ్మర్ కల్లా మనం సెట్ అయిపోవాలన్న ఉద్దేశంతో నేను ఇలా తీసుకొచ్చాను. స్టోరు మెయిన్ రోడ్లో పెట్టినా షోరూమ్ పెట్టామంటే సేమ్ అండి, మనకు సేల్స్ కూడా చాలానే అవుతున్నాయి. ఆఫ్లైన్లో చాలామంది కస్టమర్స్ రావడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి అక్కడ డిస్టర్బెన్స్ ఉండొద్దు, కంఫర్ట్ జోన్లో ఉండాలని. ఇది 825 రూపీస్లో sky green colour combination and pink colour కాంబినేషన్లో అండి. బ్యూటిఫుల్ నైటీ అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ పెడుతున్నాను. 795లో క్రషెస్ పని అండి. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. Beautiful nighty, blue colour combination అండి. బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. ఇది కూడా 795. ఇది మనకు ఫ్లోరల్ డిజైన్లో blue colour, light lavender colour షేడ్లో బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్లో సింపుల్ అంటే సింపుల్ ఎంబ్రాయిడింగ్ చూడండి, చాలా బాగా వచ్చింది. సో ఇదండి ఈరోజు ముచ్చట్లు. సో what ever it is, ఏదైనా జరగనియండి, ఏమన్నా కానివ్వండి, మన వీడియో లాగవు, నా ప్రయత్నం ఆగదు. ఎవరు ఎంత డిసప్పాయింట్ చేసినా నేను ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలామంది మన స్టోర్ మీద ఒక నైటీస్ అనేదాన్ని ఒక లెవెల్కి వెళ్ళిపోయాము. చాలామందికి కెరియర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఎవరు ఏం చేసినా నేనైతే తగ్గేదే లేదు, మన స్టాక్ తగ్గేలేదు, మనం డిసప్పాయింట్ అయ్యేది లేదు. బట్ ఒక అవేర్నెస్ కోసం తీసిన వీడియో అనేది. So thank you very much అండి. కీప్ వాచింగ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మీద మీ కామెంట్ ఏందో, మీ అభిప్రాయం ఏందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you very much. Keep watching. Bye bye.